తెలంగాణ పచ్చి పులుసు గురించి తెలియని వారే లేరు. ఒకరు పచ్చి కారంతో చేస్తే, ఒకరు ఎండు కారంతో, ఒకరు ఉల్లిపాయలు చిన్నగా కట్ చేస్తే, ఒకరు ఉల్లిపాయలు పెద్దగా కట్ చేసి. ఇవాళ నా స్టైల్ ఆఫ్ పచ్చి పులుసు మీకోసం. ఉల్లిపాయలు మీడియం సైజులో కట్ చేసుకొని, ఇంకా పచ్చిమిర్చి కూడా కొంచెం మీడియం సైజులో స్ప్లిట్ చేసి కట్ చేసుకొని, కొద్దిగా ఉప్పేసి మంచిగా దాంట్లో ఉన్న జ్యూస్ బయటికి వచ్చే వరకు పిండండి. పిండిన తర్వాత చింతపండు రసం ఉంటుంది కదా, అది తీసి అందులో పోసి, మరీ చింతపండు పుల్లుగా ఉంటుంది కాబట్టి కొద్దిగా వాటర్ పోసేసి, ఇది మీ రుచికి తగ్గట్టు, మీకు కొంచెం పులుపు తక్కువ కావాలంటే కొద్దిగా ఎక్కువ పోసుకుంటే సెట్. ఇంకేముంది, ఇంకా తాలింపు కోసం అనేసి ఒక సపరేట్ కడాయిలో కొద్దిగా నూనె, జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి మస్ట్ అండి, ఇంగువ ఇంగువ వేసి ఆ తడక తీసుకెళ్ళి మన పచ్చి పులుసులో కలిపేస్తే వావ్, ఎంత బాగుంటుందో. ఎప్పుడన్నా మన ఆవకాయ విత్ పచ్చి పులుసు ట్రై చేస్తారా? ట్రై చేస్తే please do comment down in the comment section.